చీరాలంటే చీరాలాయే చీరల మీద చిలకాలాయే, చీరాలంటే చీరాలాయే చీరల మీద చిలకాలాయే, నీ చీరాలెవలి పాలమ్మో మెల్లగా నడువే నీలమ్మ, నీ చీరాలెవరి పాలమ్మో మెల్లగా నడువే నీలమ్మ. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను బయటకు తీసుకురావాలనే ప్రయత్నంలోనే మన Valayam TV తరపు నుంచి ఈరోజు పరకాల దగ్గర ఉన్న పులిగిల్ల గ్రామంకి వచ్చినాం. ఈ గ్రామంలో saravva అనే అమ్మ మంచిగా పాటలు పాడుతుందట. మరి ఆమె ఎట్లాంటి పాటలు పాడుతుంది, ఆమె పాటలు ఎట్లా ఉన్నాయి, ఆమె జీవితం ఎట్లా ఉంది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఎట్లున్నావు అమ్మ?
మంచిగానే ఉన్నా సార్.
మంచిగా ఉన్నావా? నువ్వు మంచిగా ఉన్నావు అని తెలియాలంటే ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
చిన్న చిన్న దానవే ఓ పిల్ల సిరిదొన్నగా సేదవా, ఆ కళ్ళు దూపళ్ళు నినుగోని వచ్చితి కాపి జొన్నలు పెట్టవే, ఆ కళ్ళు దూపళ్ళు నినుగోని వచ్చితి కాపి జొన్నలు పెట్టవే, వాడన్న మాటలకు ఆ పిల్ల మంచదిగి ఉరికొచ్చెనా, అనసల్లు పనసల్లు పదిగాల విరుసుక వనసగడ్డకు చేరెనా, అనసల్లు పనసల్లు పదిగాల విరుసుక వనసగడ్డకు చేరెనా, కళ్ళ కడియాలు తెత్తనే ఓ పిల్ల కళ్ళ గొలుసులు తెత్తనే, కాసేపు నాతోటి కలిసి మాట్లాడితే పిడికెడారాలిస్తనే, కాసేపు నాతోని కలిసి మాట్లాడితే పిడికెడారాలిస్తనే, కళ్ళ కడియాలల్లరా మరి వారి కళ్ళ గొలుసులల్లరా, నీకంటే సక్కన నా ఇంట్లో పురుషుడు నువ్వు బోరదారెంబడి, నీకంటే సక్కన నా ఇంట్లో పురుషుడు నువ్వు బోరదారెంబడి, వారితో రనబోకుమా ఓ పిల్ల వర్ష మంచిది కాదుమా, వారితో రనకుంటే నాకేము భయమేలా నువ్వు బోరదారెంబడి, వారితో రనకుంటే నాకేము భయమేలా నువ్వు బోరదారెంబడి, కమ్మాలు నీకు తెత్తనే ఓ పిల్ల గున్నాలు నీకు తెత్తనే, కాసేపు నాతోటి కలిసి మాట్లాడితే పిడికెడారాలిస్తున్నా, కాసేపు నాతోని కలిసి మాట్లాడితే పిడికెడారాలిస్తున్నా, కమ్మాలు నేనల్లరా వరి వారి గున్నాలు నేనల్లరా, నీకంటే సక్కన నా ఇంట్లో పురుషుడు నువ్వు బోరదారెంబడి, నీకంటే సక్కన నా ఇంట్లో పురుషుడు నువ్వు బోరదారెంబడి, వారితో రనబోకుమా ఓ పిల్ల వరుస మంచిది కాదుమా, వారితో రనకుంటే నాకేము భయమేల నువ్వు బోరదారెంబడి, వారితో రనకుంటే నాకేము భయమేల నువ్వు బోరదారెంబడి, ఏలు పట్టిన వాడవా ఒరి వారి పోలు తిరిగిన వాడవా, పాలు చక్కెర దాగి పట్టె మంచం మీద ప్రవలించిన వాడివా, పాలు చక్కెర దాగి పట్టె మంచం మీద ప్రవలించిన వాడివా.
సూపర్ అమ్మ, మంచిగా పాడుతున్నావు. ఏడ నేర్చుకున్నావు ఈ పాటని?
ఏంటంటే పనులకు పోయిన కాడ సార్, చేనులల్లో నాట్లకు పోయిన కాడ ఇప్పుడు ఆ పాటలు లేవు కానీ అప్పుడు అన్నీ పాడుకోలేదా సార్? అప్పుడు మస్తు పాటలు ఉండేది.
మీరు అప్పుడు పాడుకున్న పాటలే ఇప్పట్లో మంచిగా తీసుకొస్తున్నారు బయటకి.
తీసుకొస్తున్నాం అప్పుడు.
చాలా మంది మీరు వాడిన పాటలే వాడుతున్నారు అప్పట్లో మీరు వాడుకున్న పాటలు, అవునా కదా?
సరే సార్.
ఏమేం చేస్తారు, ఏం పని చేస్తారమ్మా మీరు?
వ్యవసాయం పనే సార్.
వ్యవసాయం చేస్తారా? బాపు ఏం చేస్తాడు?
బాపు వ్యవసాయమే.
వ్యవసాయమే చేస్తాడా? వ్యవసాయం ఉందా? ఎన్ని ఎకరాలు ఉంది?
ఉన్నది 2-3 ఎకరాలు ఉన్నది.
2-3 ఎకరాలు ఉందా? మీరే చేసుకుంటారా? ఏం వేసారు మరి ఈసారి?
మేమే చేసుకుంటాం. పత్తి వేసినాం,
పత్తి వేసారా? ఎంతమంది పిల్లలమ్మా మీకు?
పొలం వేసినాం, ఇద్దరు బిడ్డలు, కొడుకు.
పెళ్ళిళ్ళు అయినాయి అందరికీ?
అయినాయి సార్, అయినాయి.
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మంచి పాటలు పాడైతే చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నావు.
అలవాటు అయింది.
మీ అమ్మ కానీ మీ అత్తమ్మ కానీ ఇట్లా ఎవరైనా వాడుతుండేనా?
పాడపోయే సార్, మా అత్తకు రాకపో పాటలు.
మీ అమ్మ వాడుతుండేనా?
మా అమ్మ పాడేది.
మీ అమ్మ వాడిన పాటలలో నీకు నువ్వు నేర్చుకున్నావు ఏమైనా పాటలు మరి అప్పుడు?
అప్పుడు ఇక నేర్చుకున్న సార్, గివే ఏదో ఒకటి వచ్చినాయి పోయినాయి ఇట్లా.
ఒక మంచి పాట పాడు మళ్ళా.
2 by 2 పోతానా నీ దునుకుతావేమిరా, మసి కట్టుకు పోతానన్నా మనసే లేదేమిరా, 2 by 2 పోతానా నీ దునుకుతావేమిరా, 2 by 2 పోతానా నీ 2 by 2 పోయినోళ్ళు మళ్ళా మరలత్తే, వెయ్యి నిల్లు సై నిల్లు షా నిల్లు వెడుదు, వెయ్యి నిల్లు సై నిల్లు తల్లల్లా కూసున్న తగుబోతున్నారు సా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమురా, నిన్ను నేనేమన్నా వాకిట్లో కూసున్నావో మంచి నరుసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమురా, నిన్ను నేనేమన్నా నీ ఓరి కళ్ళల్లా నీలాలున్నాయిరా, నా ఓరి కళ్ళల్లా దారాలున్నాయిరా, నా ఓరి కళ్ళల్లా నీకు నీ ఓరంతా దగ్గరున్నలురా, నాకు నా ఓరంతా దూరమున్నరురా, నాకు నా ఓరంతా.
ఈ పాట ఏడ నేర్చుకున్నావు?
నేర్చుకున్నాం గిట్లనే ఆటలల్లా ఒకటి తర్వాత ఒకటి గట్లనే. అప్పుడు
ఏమంటాడమ్మా బాపు మరి నువ్వు పాటలు పాడుతుంటావు కదా మంచిగా?
పాటలు బాపుకి ఇష్టమే, నేను పాటలు పాడు, ఏదైనా పాడాలంటాడు.
ఏమంటాడు? పాడమంటాడు ఎప్పుడన్నా?
అంటాడు.
మీరిద్దరు పని చేస్తున్నప్పుడు చేనులో?
పాడేది. మా భర్త కథలు కూడా చెప్పేది, ఆయన కథల్లో కూడా ఉన్నాడు. అప్పుడు భాగవతం కట్టపోయేది, అప్పుడు ఏదో భాగవతాలు కట్టేది.
అవును, అప్పట్లో భాగవతాలు వేస్తుండే. పాడతావు ఒకటి మరి?
పాడతా. అక్క ఎక్కడ బాయనో ఈ చోటు బాసి, అక్క ఎక్కడ బాయనో ఈ చోటు బాసి, ఎన్నడైనా నన్ను ఎడబాయనో పాదు, పన్నుగా మేము యా పాదాల పాలైతిమి, అక్క ఎక్కడ బాయనో ఈ చోటు బాసి, ఎన్నడైనా నన్ను ఎడబాయనో పాదు, ఎన్నడైనా నన్ను ఎడబాయనో పాదు, జలమూల కని కోసం నన్ను పంపించినది, అక్క ఎక్కడ బాయనో ఈ చోటు బాసి, కొండ ముర్గములా చూసి గుండె చెదిరెనో లేక, చోరులా చెయ్యి చిక్కి శోకముందెనో కామా, ఎక్క ఎక్కడ బాయెనో ఈ చోటు వాసి.
పాట అర్థమైందమ్మా.
అక్క తమ్ముడు చిన్నాన తండ్రిని చంపిండు ఊరసేనుడు.
ఆహాహా.
అట్లా చంపితే ఇద్దరు పిల్లల్ని చంపుతాను తీసుకుపోయి అడవిలో వదిలేసిండు.
ఓకే, వాళ్ళ బాబాయ్.
బాబాయ్ వదిలేస్తే ఇక వాళ్ళను చంపలేక భటులు పాపం వాళ్ళని సావగొడితే మంచిగా ఉండదని ఇడిచిపెట్టి వదిలేసి వెళ్ళిండు.
హుహుహు.
వెళితే ఇక ఆమెకు మధ్యలో అక్కకు దూపైంది తమ్ముడు. ఆ తమ్ముడిని మంచినీళ్ళు కావాలరా నాకు అని అంటే, నేను మంచినీళ్ళు తెస్తా అక్క ఇక్కడ కూసో అన్నాడు. ఎక్కడ పోయినా మంచినీళ్ళు దొరుకుతలేవు.
ఓకే.
అందులో వాళ్ళ మేనబావ ఒక్కడు కలిసిండు మధ్యలో. కలిసి ఆమెను మీ తమ్ముడు ఏంది, వాళ్ళు ఏంది, వీళ్ళు ఏంది అని వివరాలు అడిగిండు. ఇది సంగతి మా బాబా ఇట్లా చేసిండు మమ్మల్ని, మా తమ్ముడు వాటర్ కనిపోయిండు అని ఆ వివరాలు చెప్పిండు ఆ బావకు.
బాబు పేరు ఏం పేరమ్మా?
రాజయ్య.
రాజయ్య. మరి బాబు పేరు మీద ఒక మంచి పాట పాడతావా?
రాజయ్య. ఏనుగు ఏనుగు నల్ల నాయ ఏనుగు కొనలు తెల్ల నాయ, ఏనుగు ఏనుగు నల్ల నాయ ఏనుగు కొలను తెల్ల నాయ, ఏనుగు మీద కూసున్నావు ఓ రాజయ్య, ఎంత చక్కడి రాతవేమయ్యా ఓ రాజయ్య, నీ మంచి పాదాల మీద సే మంచి పువ్వుల దండ సే మంచి పువ్వుల మీద నా ఓ రాజయ్య, జనరాయిని కన్నులుండెనా ఓ రాజయ్య, ఔజు కానగడతనాని అన్నడాట రాజయ్య, ఔజు కానగడతనాని అన్నడాట రాజయ్య, అటకల్లా బిలిపియవు ఓ సారక్క, అటకల్లా బిలిపియవు ఓ సారక్క, ఔజు కానగడతనాని అన్నడాట రాజయ్య, అటకల్లా బిలిపియవు ఓ సారక్క, అరుదచ్చల్లాడి పియవు ఓ సారక్క, అర్ధ బండిలిడిపిచ్చి పావుల బండిలోడి గట్టి, అర్ధ బండిలిడిపిచ్చి పావుల బండిలోడి గట్టి, రమగిరి కిలా ముందట ఓ సారక్క, ధన ధర్మం చేసి రవమ్మ ఓ సారక్క.
నేను బాబు పేరు మీద ఒకటే పేరు మీద పాడమన్నా, నువ్వు కూడా మంచిగా నీ పేరు కూడా కలుపుకున్నావు కదా.
<laughs>
మంచిగా పాటలు పాడుకుంటా పని చేసుకుంటారు కదా ఒకప్పుడు.
ఎల్లగురం జల్లితోక ఎడిగిపోతావు రాజు కొడుక, కనరాని గట్ల నడమను ఓ రాజయ్య, కతి ఉద్యమం చేసి వత్తవా ఓ రాజయ్య, అల్లి బిల్లి చెప్పులు తొడిగి ఆరె బరిగ సేత బట్టి అందరాని రసుల మీదనో ఓ రాజయ్య, అంది అంది ముద్దరులయ్యవు ఓ రాజయ్య, 30 ముళ్ళ పాక జుట్టి ముద్దర పలక చేత బట్టి ముటరాని రసుల కళ్ళను ఓ రాజయ్య, ముట్టి ముట్టి ముద్దరులయ్యవు ఓ రాజయ్య.
వంట చేసినావు మరి బాబు కోసం మంచిగా?
చేసిన.
నువ్వు స్కూల్లో కూడా అంగన్వాడీలో పని చేస్తావా?
చేస్తా సార్, ఆయాగానే చేస్తా.
అవునా?
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
20-30 ఏళ్ళు అవుతుంది సార్.
20-30 సంవత్సరాల నుంచి అంగన్వాడీలో చేస్తున్నావా?
చేస్తున్నా సార్.
ఇప్పుడు మంచిగా ఉందా మరి అంతా ఓకేనా?
మంచిగానే ఉంది.
నువ్వు ఒక్కదానివేనా, చేతి కింద సపోర్ట్ ఏమన్నా ఉంటుందా?
నేను ఒక్కదాన్నే, కానీ మా టీచర్ ఉంటుంది కదా పిల్లల కోసం.
టీచర్ మీరు ఇద్దరు చేస్తూ ఉంటారు. మీ టీచర్ పాడుతుంది పాటలు మరి?
టీచర్కు పాటలు రావు సార్, వాళ్ళు క్రిస్టియన్స్.
ఓహో, ఓకే.
వాళ్ళ దేవుని పాటలు వస్తాయి.
నువ్వు ఇంకా మంచిగా ఇప్పుడు సమ్మక్క సారక్క, సారక్క పేరు పెట్టుకున్నావు కదా, మరి మంచిగా సారక్క, సమ్మక్క సారక్క మీద ఒక పాట పాడతావు మంచిగా?
పరుగురాళ్ళ పాటిల పైన పోషమ్మ గుళ్ళు, అది కానుగుల కంచె, కంచె సేన్ల నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యా, కంచె సేన్ల నిలబడి కాలు దొక్కయ్యా నాపై పాట పాడయ్యా, సమ్మక్క గద్దెల కాడ ఎత్తు బెలాలు మనము మొక్కి వస్తాము, మొక్కి వస్తాము, మనం మొక్కులిద్దాము, కనుగుల కంచె మీద కాలు దొక్కయ్యా నాపై పాట పాడయ్యా, భువనగిరి గట్లల్లా బోనాలాట మామ బోనాలాట, బోనాల మనం మనం మొక్కి వద్దాము, మనము మొక్కులిద్దాము.
మంచిగా సమ్మక్క సారక్క మీద పాట పాడినావు ఇక ఇటు చేసి. ఇది నువ్వే కాయ కట్టుకున్నావు కదా, నాకు తెలుసు కదా.
నేనే అవును సార్.
చేనులలో నాటేసేటప్పుడు పాటలు పాడతారు కదమ్మా, ఏం పాటలు పాడతారు ఇంకా?
మదన సుందారి మదన సుందారి సంసారి మన రోట దంచ వచ్చినది, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, దాని మీద మాయన్న కన్నులేసినడు, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, అద్దద్దు ఓయన్న అది మోహనంగి, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, ఒక్కత్త గోడన్లు ఎడగురారన్లు, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, జాలి బిందెలు బట్టి జలతికెళ్ళిరి, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, బిందెలడా పెట్టి చీరలిడిసిరి, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, బుడుగు బుడుగున వారు మునుగుచున్నారు, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, రేపల్లె వాడల్ల గోపాలకృష్ణ మదన సుందారి మదన సుందారి మదన సుందారి, ఆటిటు చూసిండు కృష్ణుడచ్చిండు, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, చీరాల కాడికి మడత పెట్టిండు, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, ఎక్కిండు కృష్ణయ్య పొన్న వృక్షంబు, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, మండ మండకు వాడు మడుతాలిప్పిండే, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, సిల్ల సిల్లకు వాడు సింగులిప్పిండే, మదన సుందారి మదన సుందారి మదన సుందారి, సిన్నది శ్రీదేవి గడ్డ నెక్కింది, మదన సుందారి మదన సుందారి మదన సుందారి మన సీరలెవ్వక్క మాయాలయక్క మదన సుందారి మదన సుందారి మదన సుందారి రేపల్లెవాడల్ల గోపాల కృష్ణ మదన సుందారి మదన సుందారి మదన సుందారి వెనుక ఒగా సేయి ముందొగ సేయి మదన సుందారి మదన సుందారి మదన సుందారి మా సీరలివ్వౌర మాయాల కృష్ణ మదన సుందారి మదన సుందారి మదన సుందారి కిల్లున కృష్ణయ్య నవ్వుతున్నాడు మదన సుందారి మదన సుందారి మదన సుందారి ఒక చేయి దండము ఒప్పదే పిల్ల మదన సుందారి.
మంచిగా పాడుతున్నావు అమ్మ పాటలు. మీ ఊర్లో మరి పాటలు పాడతావు కదా నువ్వు మంచిగా, ఏమంటారు మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఇట్లా అందరూ?
అంటారు, ఈ సారక్కకు బాగా వస్తాయి పాటలు అంటారు.
ఆహా, అవునా? పండగలు ఏ పండగలు మంచిగా చేసుకుంటారమ్మా మీ ఊర్లో?
ఊళ్ళో సంక్రాంతి అయినా మంచిగానే చేసుకుంటాం. ఇప్పుడు వచ్చే బతుకమ్మ పండుగ అయినా మంచిగానే చేసుకుంటాం. ఉగాది పండుగ అయినా మంచిగానే చేసుకుంటాం. ఎక్కువ దీపావళి నోములు ఉన్న వాళ్ళకి ఇంకా మంచిగా చేసుకుంటాం.
బతుకమ్మ పండుగ మంచిగా చేసుకుంటారా?
మంచిగా చేసుకుంటారు.
బోనాలు చేసుకోరా ఈడ? బోనాలు కూడా చేసుకుంటారు.
చేసుకుంటాం. సంక్రాంతికి బోనాలు చేసుకుంటాం.
సంక్రాంతికి బోనాలు చేస్తారా?
చెయ్యమా మరి, మేము సంక్రాంతికే సార్ చేసుకునేది.
ఆహాహా. అంటే సంక్రాంతికి ఏ అమ్మవారికి చేస్తారు?
ఐలోని కోయిరెల్లికి దేవతలకు, మల్లన్న స్వామికి, కోరన్న స్వామికి, కొమిరెల్ల సట్టిల
ఆహా, మల్లన్న స్వామికి. ఓహోహో, కొమురెల్లి సట్టి, అప్పుడు సట్టిలా చేస్తారు. ఓకే. సంక్రాంతి అంటే నేను సంక్రాంతికి బోనాలు ఎందుకు చేస్తారు అనుకుంటున్నా. అవును, మల్లన్న జాతర కూడా అప్పుడే వస్తుంది.
చేస్తాం. అప్పుడే వస్తుంది సార్.
మల్లన్న దేవుని పాటలు వచ్చా అమ్మ నీకేమన్నా?
మల్లన్న దేవుని పాటలు అక్కడ తీర్థాలలో పాడేది కానీ సార్ ఇప్పుడు గుర్తులేవు మరి.
అప్పుడు వాడుకుంటుండే మంచిగా.
అప్పుడు వాడుకునేది.
ఏడిపోతుండే మీరు? ఐలేని పోతుండే, కొమరవెల్లి పోతుండే?
ఐలోని పోతాం, కొమురవెల్లి పోతాం, వేములవాడకు పోతాం, మేడారం పోతాం, ప్రతి జాతరలు పోతాం.
ఏడ మంచిగా అనిపిస్తుంది మీకు, కొమరవెల్లి ఐలేనా?
కొమురవెల్లిన మంచిగా అనిపిస్తుంది, ఐలోనినైనా మంచిగా అనిపిస్తుంది, అసలు వేములవాడన మంచిగా అనిపిస్తుంది.
బతుకమ్మ అన్నావు కదమ్మా, మరి బతుకమ్మ పండుగ పాటలు వచ్చాయమన్నా మీకు?
తెల్ల చీరలు కట్టి తెల్ల రైకెలు తొడిగి తెల్ల టాకుల కట్ట సేత బట్టి నిత్య జయ మంగళం నిత్య సోమంగళం నిత్య జయ మంగళం నిత్య శివమంగళం. వచ్చిన వారింట్ల వరిగద్దె పీటలు వారి తాళము దియ్య శ్రీలక్ష్మి శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమై దోషణమ్మ గౌరమ్మ శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమై దోషణమ్మ గౌరమ్మ. నల్ల చీరలు కట్టి నల్ల రవికెలు తొడిగి నల్ల టాకుల కట్ట సేత బట్టి నిత్య జయ మంగళం నిత్య సోమంగళం. వచ్చిన వారింట్ల వరిగద్దె పీటలు వారి తాళం దియ్య శ్రీలక్ష్మి శ్రీలక్ష్మిని మైమలో గౌరమ్మ చిత్రమై దోషణమ్మ గౌరమ్మ. కాకేర చెట్టు కింద ఆట సిలికాలాల పాట సిలికాలాల కందుమ్మ గుడ్డలు కనక సిరిమేడలు రాను మూడడుగులు పోను మూడడుగులు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే.
మంచిగా వాడుతున్నాము. బతుకమ్మ పండుగ కూడా మంచిగా చేసుకుంటారు. కానీ మీకు ఎక్కువ అంటే మేడారం ఇక.
చేసుకుంటాం. మేడారం ఎక్కువ అంటే మేడారం మాకానే ఉన్నది కదా సార్ ఇక్కడ. ఇప్పుడు అప్పుడే పెద్ద కాడికి పోతలేము ఇక, ఇక్కడనే మాకానే జరుపుకుంటాం మేడారం.
ఆహాహా. అన్నీ ఇక్కడే చేసుకుంటారు ఇక మేడారంలో.
అన్ని ఇక్కడనే చేసుకుంటాం సార్.
మేడారం బోరిగా అప్పుడు?
ఇప్పుడు పోతలేము 2-3 ఏళ్ళ. అప్పుడు పోయేది మొదటికి అక్కడికి మేడారం పోయేది.
ఎన్ని రోజులు ఉంటుండే ఆడ?
అండ రోజులు అంటే ఎక్కడ సార్, ఇవాళ సాయంత్రం ఎక్కితే పొద్దున్న మొక్కలు, మళ్ళీ రేపు సాయంత్రం తెల్లారి వచ్చేది. ఇప్పుడు బస్సులే కదా, అప్పుడు నడక మీద పోదు వెనకట.
అంతే, నడుచుకుంటూ పోయేటోళ్ళ?
వారం వారం పట్టేది మేడారం నడవాలంటే.
ఆహాహా. మరి మొత్తం అడవి ఉంటుంది కదమ్మా ఇప్పుడు అందులో.
అట్లా ఊరూరుకు అడవి ఉన్నా కూడా సారు ఊరూరుకు వంట చేసుకుంటా తినుకుంటా అట్లా పోయేది
ఆహాహా. ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ ఉంటుంది మంచిగా.
ఉంటుంది. ఎంజాయ్గా ఉండేది అప్పుడు.
ఎన్ని కుటుంబాలు కలిసిపోతుండే అమ్మ?
పోయేది 4-5 కుటుంబాలు కలిసిపోయేది. 4-5 అంటే ఏంది, 10 కుటుంబాలు అంటే ఏంది, పోయేది మంచిగానే
50-60 మంది నడుచుకుంటూ పోయేటోళ్ళు మంచిగా, ఎడ్ల బండ్లు.
పోయేది. బండ్లు కట్టుకొని పోయేది సార్, ఎడ్ల బండ్లు, గడ్డి బండి నిండా గడ్డి పెట్టుకొని అక్కడక్కడ.
ఆహాహా. అంటే ఇప్పుడు మేడారంలో కాకుండా మీ ఊర్లో అప్పటి నుంచే ఉండేనా?
అప్పటి నుంచి లేదు సార్. మధ్యలో ఇక్కడ తెనుగోళ్ళు ఈడ కంక మొలిసింది మాకు.
ఓకే.
ఆ కంక మొలిసితే తెనుగోళ్ళు ఎప్పటికి అడారాలు పెట్టి అక్కడ బోనాలు చేసుకుందరు.
హుహుహు.
చేసుకొని చేసుకొని అప్పుడు కొండ సురేఖ వచ్చినప్పుడు ఇక ఆమెకు చెప్తే ఆమెకు డబ్బులు ఆరం చేస్తే గద్దెలు కట్టేసినాం.
అవును. హ్మ్.
కట్టేసిన తెనుగోళ్ళ.
గద్దెలు కట్టించేసి.
ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇక నడుస్తూనే ఉన్నది జాతర. ఇప్పుడు 5-6 ఏళ్ళు అవుతుంది, 5-6 ఏళ్ళు అవుతుంది, 10 ఏళ్ళు అవుతుంది.
హుహుహు. హ్మ్. కానీ సమ్మక్క సారక్కకి ఎక్కువ శాతం బోనాలు చేయరు కదమ్మా.
సమ్మక్క సారక్కకు బోనాలు ఉండయి. జాకెట్ ముక్కలు, చీరలు మొక్కుకొనుడు, కొబ్బరికాయలు కొట్టుడు, కోడి పిల్లల కోసుడు, మందు బాగా.
హ్మ్. మందు బాగా. హ్మ్.
ఇక సమ్మక్కకు అవన్నీ ఏమి ఉండయి, అన్నీ తినుడు తాగుడే ఉంటాయి.
అవును.
ఒక్క ఐలోని కోవిరెల్లికి తప్ప వేములవాడ దేవుని కాడ ఆయన కూడా జాతర అయిపోయినాక బద్దిపోచమ్మ కాడ చేసుకుంటాం. అట్లా కూడా తిని తాగుడే ఉంటుంది.
అవును. ఇక ఎక్కడికి పోయినా మన తెలంగాణలో ఒక గుడికి పోయినామంటే ఆడ నీసు తినే దేవుడు ఏ దేవుడు ఉండో ఆడికి పోయి కంపల్సరీగా వండుకొని తినాలి.
తింటారు అట్లా. ఆడ ఆడ మొక్కులు చెల్లించుకున్నదంటే మనం బయటకు వచ్చి ఏదైనా చేయొచ్చు సార్.
వేములవాడ పోయినా వేములవాడ రాజన్న దర్శనం చేసుకొని బద్దిపోచమ్మ కాడ మళ్ళీ చేసుకుంటారు. ఇంకా కథ అన్నారు కదమ్మా మీరు ఇంతకు ముందు కథ చెప్తా అని చెప్పేసి, ఒక కొంచెం చెప్తారా మరి?
బావా మాధవా నీ ప్రార్థనలు ఆలకింపు వేడెద బావా మాధవా, కుంతి నందన నీ కోరిక తీరనా ఎరక చేయవది ఏలా, రాత్రేమి జరిగెనో సాలా, బావా నీ దయ వల్ల నేను పవనాంగిని గంటి నే బావమరుల గూడుంటి, భవానీ కాంత పైన ఇక బంతి తీరగా లేదు ఓ బావనీ దయ రాదు, కాంత పైన నాకు బమలు వేళ భవానీ దయ వల్ల నేను పవనాంగిని గంటి నే బావమరుల గూడుంటి.
పాటలు ఇప్పుడు మీరు పాడుతున్నారు కదమ్మా, మీరు వాడే పాటలకి అంతకుముందు ఒకప్పుడు వాడుకునేటోళ్ళు కదా మీరు చిన్నప్పుడు వాడుకునే పాటలకి ఇప్పుడు యూట్యూబ్లలో వస్తున్నాయి కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే డీజేలలో ఆడ ఈడ పెడతా ఉంటారు కదా, ఎట్లాంటి తేడాలు ఉన్నాయి అప్పటికి ఇప్పటికి?
అవునవును అవును సార్. తేడా ఉన్నది సార్, చాలా తేడా ఉన్నది.
అప్పటి పాటలు ఇప్పుడు నడవక వేరే వేరే పాటలు అయితేనే కానీ మళ్ళీ అప్పటికి ఇప్పటికి ఇప్పుడు యానపది గాయాలలో వస్తున్నాయి కదా, మళ్ళీ వెనకటి పాటలే వస్తున్నాయి సార్.
ఎట్లుంటుండే అప్పుడు? అవును. కానీ సినిమాలలో కూడా మంచి అర్థాలున్న పాటలు, మంచి రాగంతో వాడేటోళ్ళు అప్పుడు.
అర్థాలు.
ఇప్పుడు ఎట్లున్నాయి?
అప్పుడు పాడే, ఇప్పుడు లేవు. ఇప్పుడు అట్లా ఉన్నాయి సినిమాలు.
బాపు నువ్వు సినిమా పోతుండేనా ఎప్పుడన్నా?
అప్పుడు ఉన్నాయా సార్? అప్పుడు చూసినాం 2-3 సినిమాలు మాగా. గా వెనకటగా ఆరాధన సినిమా అట్లా ఉండేది సార్.
ఎట్లా పోతుండే? సైకిల్ మీద పోతుండేనా?
ఆ సినిమా పోయేది.
బాపు నువ్వు సైకిల్ పైన పోతుండేనా?
సైకిల్ ఎక్కడిది, ఆయనకు సైకిల్ దొక్కచ్చునా అప్పుడు?
నడుచుకుంటూనే పోయేటోళ్ళు.
నడుచుకుంటూనే పోయేది. ఇక్కడ పరకాలని నేనే మాకు సినిమాలు టాకీస్లు.
ఏ సినిమా చూసారు లాస్ట్గా?
లాస్ట్గా ఆరాధన సినిమా ఏదో భూమి కోసం అప్పుడు ఏం చూసినాం సార్. వెనకటి సినిమాలు మేము పోయినాం అప్పుడు అంతగానో. ఇప్పుడు ఉరుకుతాను లేటు పడితే అటు. ఇప్పుడు టీవీలు.
ఇప్పుడు సినిమాలు కూడా చూడాలంటే మీలాంటి వాళ్ళు చూడలేరు ఇప్పుడు వచ్చే సినిమాలు కదా. ఓకే అమ్మా, ఇంకా ఏమన్నా పాటలు పాడతారా మరి?
నా మది నిన్ను పిలిసింది జ్ఞానమై వెను జ్ఞానమై నా ప్రాణమై, సూర్య చంద్రులు వెలిగేదాకా తరులు గిరులు నిలిసేదాకా, సూర్య చంద్రులు వెలిగేదాకా తరులు గిరులు నిలిసేదాకా, మన కలయికనే తెలిసేవు కాదా, మధురమలికేను నాదమైన మది నిన్ను పిలిసింది జ్ఞానమై వెను జ్ఞానమై నా ప్రాణమై. ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను, ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను, తలుపులలోన నిలిసేవు నీవే, తలకరి అందాల రూపమై, నా మది నిన్ను పిలిసింది జ్ఞానమై వెను జ్ఞానమై నా ప్రాణమై.
మంచిగా పాడుతున్నావు అమ్మా సినిమా పాట. అప్పుడు చూసిన సినిమా ఇంకా గుర్తు పెట్టుకున్నావు పాటను.
అప్పుడు మొదట్లో తేలింది సార్ ఇది ఆరాధన సినిమా.
ఇంకా జానపదం పాడు ఒక్కటి లాస్ట్గా మనోళ్ళ కోసం.
తెల్ల జీరె తెల్ల రైకె తెల్లవారంగా స్నానమా గొలమల్ల మా కోడల, గొలమల్ల మా కోడల నాయి ముద్దుల కిన్నెర, సిటీ సీరె సీటి రైకె చుట్టుకుంటే శృంగారమా గొలమల్ల మా కోడల, గొలమల్ల మా కోడల నాయి ముద్దుల కిన్నెర.
నల్ల చీరె నల్ల రైకే నాలుగొట్టంగా స్నానమా గొల్లమల్లమ్మ కోడల, గొల్లమల్లమ్మ కోడల నాయి ముద్దుల మరదల. పచ్చ చీరె పచ్చ రైకే పదిగొట్టంగా స్నానమా గొల్లమల్లమ్మ కోడల, గొల్లమల్లమ్మ కోడల నాయి ముద్దుల కిన్నెర.
సూపర్ సూపర్, మస్తు పాడినావమ్మా. చూసిరు కదా, మన సారవ్వ అయితే మంచిగా పాటలు పాడింది, మంచి మంచి ముచ్చట్లు కూడా చెప్పింది. నాకు మస్తు అనిపించింది ఇంటర్వ్యూ. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మన Valayam TVని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి సింగర్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.